మాతృభాషా శిరోమణి ఆంధ్ర భాషా భూషణ్ డాక్టర్ టేకుమళ్ళ వెంకటప్పయ్య గారు అన్నమయ్య శృంగార నీరాజన ఆరవ భాగం ముప్పై ఒకటి ఇరవై ఐదు. నాయికల గురించి చెప్తున్నాడు. స్వాధీన పతిక. అన్నమయ్య వీక్షించిన అష్టవిధ శృంగార నాయికలలో మొదటగా స్వాధీన పతిక. నాయిక యొక్క మన ప్రవృత్తిని బట్టి, శృంగార చేష్టలు అవస్థలను బట్టి అన్నమయ్య కీర్తించిన విధానాన్ని ఈ క్రింది శృంగార కీర్తనలో చూద్దామని. పరస్త్రీలను కోరక తన యందే అనురక్తుడైనటువంటి పతిగల నాయికను స్వాధీన పతిక, పతిని స్వాధీనం చేసుకున్నది నాకు. స్వాధీన పతికతో తోడి సతు పలికే చమత్కారాలు ఈ కీర్తనలో చూద్దామంటున్నారు. పల్లవి. చక్కని గుణవంతుడు సరినీకు మగడాయి, ఎక్కువైన నీ భాగ్యం ఏమని చెప్పుదమే. అది పల్లవి. నెలత నీ నోములు నేడే ఫలించే కదే, కలలు నీకిప్పుడే నిక్కలలాయే కదే, నిక్కలలాయనే. పలికిన సగినాలు పతి వచ్చే కదవే, తలచగానే విభుడు తానే ఇందు వచ్చెను. రెండవది. తొల్లిటి నీ పూజలు తుదకెక్కే గదవే, ఎల్లగా నీ కోరిక ఈడేరేనే, చెల్లుబడి నీ పంతం చేకూరె గదవే, ఇల్లిదివో నీ రమణుడు ఎదుటనున్నాడు. మూడవ చరణం. నీ వెంచిన ఎన్నిక నెరవేరే గదవి, కావలసిన తారుకాణలాయని, తార్కాణాలు అంటే ఎగ్జాంపుల్స్. దేవులయితివి వారి ఇష్టములాయ గదవే, శ్రీ వెంకటేశుడు నిన్ను చేకూరిన చేరుకూరినాడు. దేవుల వైతివి వావి దిష్టములాయ కదవే, శ్రీ వెంకటేశుడు నిన్ను చేకూరినాడు. రాగం రామక్రియ. శృంగార సంకీర్తనలో ఇరవై ఎనిమిది, రాగిరేకు నంబరు పద్దెనిమిది అరవై రెండు, కీర్తన సంఖ్య మూడు అరవై ఒకటి. ఈ కీర్తనలో వెంకటేశ్వరుడు నాయకుడు.
నాయిక స్వాధీన పతిక అయిన పద్మావతి. నాయికతో తోడి సతులు పలికే పలుకులు ఇవి. పద్మావతి, సుందరాంగుడైన శ్రీనివాసుడు నీకు భర్తగా దొరికా. ఇంత సౌభాగ్యవతివైన నిన్ను నీ అదృష్టాన్ని ఏమని చెప్పాలి? పొగడగల ఏం పొగడగల అంటే నీకు అనుకూలుడైన భర్త దొరిక, నువ్వు స్వాధీన పతిక పడది, నువ్వు నోచిన నోములన్నీ ఫలించి నీకు ఎంత అనుకూలమైన భర్త లభి. నువ్వు కలలని నువ్వు కలలని నేడు నిజమయ్య. నువ్వు కలి కలిగి నువ్వు కన్న కలలని నిజమయ్య. నీకు అన్నీ ఇక శుభాలే. నువ్వు మనసులో తలచుకుంటే చాలు, పతి వచ్చి నీ ముందు వాలిపో. నువ్వు ఆది నుండి చేసిన పూజలు వ్రతాలు గట్టెక్కాయి. నీ కోరికలు సమస్తం సిద్ధించ. స్వామిని పొందాలని నీ కోరిక పంతము నెగ్గ. ఇదిగో శ్రీనివాసుడు నీ ఎదుట నిలబడి ఉన్నాడు నీకోసం అని అంటున్నారు పక్కన ఉన్న సతులు, తోటి సతులు. నీ కోరిక ప్రకారం నువ్వు ఎంచుకున్న స్వామిని పొందగలగావు అనటానికి కావలసిన తార్కాణాలు ప్రమాణాలు అనేకం కనిపిస్తున్నాయి కదా. నీ ఇష్టప్రీతిగా మహారాణిగా నువ్వు ఆయన చేత చూడబడుతున్నావు. శ్రీ వెంకటేశ్వరుడు నిన్ను ఏరి కోరి జతగూడాడు అంటున్నారు. సగినాలు, సఖినాలు, సగినాలు, కా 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 అని ఒకటి, శకునాలు, శాశ రెండు ఒకటిగానే ఉంటాయి. తుదకెక్కే అంటే గట్టెక్కే, ఎల్లా అంటే సమస్తం తెలుసు, ఎల్లా అంటే బౌండరీ కూడా అంటే సరిహద్దు, చేకూడే అంటే సిద్ధించి, తారుకాణాలు తార్కాణం సాగదీస్తే తారుక, ప్రమాణాలు, దృష్టాంత, దేవుల వైతి మహారాజ్ఞీత్వం, దేవదేవి వయ్యావు, రాణీవాసం పొందావు. దిష్టము అంటే అలా చూడబడ్డావు ఆయన. ఇక రెండవ ఆమె వాసవ సజ్జిక. ప్రియాగమన వేళాయాం మండయంతి ముహుర్ముహు కేళీగృహం తదాత్మానం సాస్యాద్వాసకలజ్జిక వాసవ సజ్జిక అని విద్యానాథుడు తన ప్రతాప రుద్రీయంలో వాసవ సజ్జిక యొక్క లక్షణాలు పేర్కొన్న. వాసకం అంటే ఇల్లు, ఉండేది, నివసించే. వస్త్రమని కూడా వాస వాసు అని ఈ చచ్చిపోయినప్పుడు ఆ వాసుతో నీళ్ళని పిండుతూ ఉంటారు. దానిలోనే తండ్రి ప్రతిరూపమై తల్లి ప్రతిరూపమైన ఒక రాయిని పది రోజులు పదకొండు రోజులు దానికి అర్చించి నైవేద్యం వండి ఆ నైవేద్యాన్ని పెడుతూ ఉంటాం. మనం చూస్తున్నాం, తిలోదకాలు ఇస్తూ ఉంటాం, వాసోదకం ఇవ్వటం అంటారు. పరిమళం వెదజల్లే మాలిక వేరు అనుకో. సజ్జిక అంటే అంటే సిద్ధంగా ఉంటుంది, అందుకే వాసక సజ్జిక. ఈ తరహా నాయిక ప్రియుడు లేక పతి లే పతి ప్రియుడు కానీ పతి రాక కోసం ఎదురు చూపులు చూస్తూ ఏ క్షణమైనా రావచ్చని తనను తన పడక గదిని సుమనోహర పరిమళ సుగంధ భరితంగా అలంకరించుకొని తన పతికి కనువిందు చెయ్యటానికి సిద్ధంగా ఉండే నాయిక. రకరకాల మణులు పొదిగిన బంగారు ప్రమిదల్లో సువాసన గల తైలం పోసి దివ్వెలను వెలిగించి లేత తమలపాకులు, పొగ చెక్క, పచ్చకర్పూరం, కుంకుమ పువ్వు, యాలకులు, లవంగాలు ఒక అందమైన పళ్ళెంలో సిద్ధం చేసుకొని ప్రియుడి కోసం ఎదురు చూసే నాయిక వాసవ సజ్జిక. ఈమె అందంగా తయారై ప్రియురా ప్రియుడి కోసం తద్వారా లభించే ఆనంద ఉపలబ్ధి కోసం నిరీక్షిస్తున్నట్లు గ్రంథాలు చెప్పారు. ఆమె అందాన్ని కొన్నిసార్లు కవులు రతీదేవితో పోల్చారు. వాసవ సజ్జిక శిల్పం ఖజురహాలో లక్షణ దేవాలయం, అలాగే ఇతర జంగ జాతీయ మ్యూజియం సంగ్రహాలయాల్లో కనిపిస్తాయంటారు వెంకటప్పయ్య గారు. రామరాజభూషణుడి ప్రియాగ ఆయన అంటున్నాడు, ప్రియాగమ వేళ గృహం ధనువు గృహం తనువు సవరించు ఇంటి వాసవ సజ్జ అన్న మాట కూడా పై విషయాన్ని సమర్థిస్తూ ఇంటిని శరీరాన్ని కూడా. అది కనుక ఇది ప్రతాపరుద్రీయ సమభావనే అంటల్లో దూరం ఏం లేదు. వాసకం వాసస్థానం సజ్జయతీతి వాసక సజ్జ అని, వాసకే సజ్జాకృతమండన అని వాసవ సజ్జా పదానికి గల వ్యుత్పత్తు ఆ విధంగా లోకంలో మనకు చేకూరినవే. కానీ స్త్రీణాం వారస్తు వాసః అని కూడా ఉందట. స్త్రీని కలుసుకోవటానికి పురుషుడు ఏర్పరచుకున్న వారం ఏ వారం అయితే ఉందో దాన్ని కూడా వాసకం అంటారట. ఎక్కడో లాక్కొచ్చారు అర్థమే. ఇది ఈ ఆధునిక కాలంలో పాశ్చాత్య దేశంలో ప్రస్తుతం మన దేశంలో విస్తరిస్తున్న డేటింగ్ వంటిది అంటారు కొంతమంది. పూర్వకాలంలో గొప్పవారు ధనవంతులకు బహుభార్యాలు ఉండటం ఆచారంగా ఉండటం వల్ల వారిలో కొందరు స్త్రీల పురుషులు కొన్ని కొన్ని నిర్ణీత సమయాలలో లేక వారాలలో కలుసుకునే వాళ్ళని అలాంటి వారమే వాసకమని ఒక నానుడి లోకంలో ఉందట. ఈ వాసకమున అలంకరించుకొని సిద్ధంగా ఉన్నటువంటి నాయిక వాసవ సజ్జిక అని ప్రతాపరుద్రీయ వ్యాఖ్యాతలైన కుమారస్వామి అప్పయ్య దీక్షితుడు కొడుకు అనుకుంటా ప్రభుతులు ఇంకొక అర్థం చెప్పారు. సర్వజ్ఞ సింగ భూపాలుడు రసార్ణవ సుధాకరంలో ఈ క్రింది శ్లోకాన్ని వాసవ సజ్జికకు ఉదాహరణంగా ఇచ్చా. కేలీ గేహం లలిత శయనం భూషితం చాత్మదేహం దర్శం దర్శం దయిత పదవి సాదరం వీక్షమాణ కామక్రీడాం మనసి వివిధాం భావినీం కల్పయంతి. క్షీరంగాక్షి నసారంగాక్షి రమణరణీకయా విశ్వసంతి సమాస్తే. మళ్ళా కేళీగేహం లలితశయనం భూషితం చాత్మదేహం దర్శ్యం దర్శ్యం దళిత పదవీం సాదరం వీక్షమాణ కామక్రీడాం మనసి వివిధాం భావనీం కల్పయంతి సారంగాక్షి రణరణికయా నిశ్వసంతి సమాస్తే. అంటే ప్రియుడు తన ఇంటిలో వచ్చేటువంటి వేళ అయ్యింది.
ఆ సమయానికి నాయిక తన కేలీ గృహాన్ని లలితమైన అందమైన శయ్యను పడక అలంక తనను అలంకరించుకొని చాలా ఆదరంగా అనురాగంతో మాటి మాటికి దారి వైపు చూస్తూ వస్తున్నాడు వస్తున్నాడు రాకకై ఒళ్ళంతా కళ్ళు కాయలు కాచేటట్టుగా జరగబోయే తను కామక్రీడల అనుభవాన్ని భావాన్ని మనస్సులో పరిపరి విధాల ఊహిస్తూ ఉత్కంఠతో ఉండిపోయిన నాయిక ఆ వాసవ సజ్జి. ఈ క్రింది పద్యంలో రామరాజభూషణ్ పురలక్ష్మికి వాసవ సజ్జికాత్వాన్ని ఆపాదిస్తూ తన కావ్యాలంకార సంగ్రహంలో చక్కని ఉదాహరణ పద్యం చెప్పారు. యవన చమూ సమూహముల సమూహముల ఆజి జయించి యుదగ్ర దిగ్జయోత్సవ విభవాభిరాముడై సారెకు ఓబయ నారసింహభూధవు దరుదెంచు లగ్నమున తత్పురలక్ష్మి విభీషితోల్లసద్భవన విశేషయై మృగమద ద్రవవా ద్రవ వాసన దాల్చు నిత్యం. అంటే యవన సేనా సమూహాలను యుద్ధంలో జయించి దిగ్విజయ విభూషణుడైన మహారాజు వచ్చే సుముహూర్తానికి ఆతడి పురలక్ష్మి భవనాలను అలంకరించుకొని కస్తూరి గంధయుతమై ఉండినది అని పురలక్ష్మికి రామరాజభూషణ్ వాసవి కజ్జికాత్వాన్ని ఆపాదించడం చాలా హర్షణీయమైన విషయం. మంచి కవి సమయం కూడా. ఈ విధమైన శృంగార నాయికాతత్వాన్ని పురలక్ష్మికి ఆపాదించి పురలక్ష్మిని వాసవ సజ్జిక చేశారు. అన్నమయ్య చూసిన అష్టవిధ శృంగార నాయిక వాసవ సజ్జిక నాయిక యొక్క మన ప్రవృత్తిని బట్టి, శృంగార చేష్ట అవస్థలను బట్టి అన్నమయ్య కీర్తించిన విధానాన్ని ఈ క్రింది శృంగార కీర్తనలో దర్శిద్దాం. వాసవ సజ్జికతోడి సతులు పలికే చమత్కారాలు ఈ కీర్తనలో ఉన్నాయి. చూడరమ్మ ఇంతురాల సుదతి చందమునే వేడుక సింగారాలు వింత వింతలాయన్.
జక్కవ గుబ్బల మీది సరుడు వెక్కసపు గొప్పలోని విరుడు కొప్పులోని వరుడు గొప్పన కొప్పన గొప్పలోని విరుడు చెక్కుటద్దపు కాంతుల సిరుడు చక్కని ఈకెకు అంటే ఈమెకు ఎన్ని సమకూడే గురులు. అది రెండోది నిలువున ఉయ్యారపు నీటి వలపి పయ్యద వల్లెవాడు మలయమోము స్వరటి మాటు కుటుకు నవ్వు ఈకెకు కొందరు గోట్లు. గోట్లు అంటే ఇవి. మూడో చివరి కావరపు బిరుదుల కలిమి భావములో వలపుల కలిమి శ్రీ వెంకటేశుడు కూడే చెలియల మేల్మంగన్ చెలియలు అల్మేలు మంగ దేవ చేవదేలే ఈకెకు చెప్పరాని చెలిమి. రాగం సామంతం. ఇది ఇరవై ఎనిమిదవ కీర్తన. రాగిరేకు నంబర్ పద్దెనిమిది నలభై తొమ్మిది, కీర్తన వరస రెండు ఎనభై. ఈ కీర్తనలో వెంకటేశుడు నాయకుడు, నాయిక వాసవ సజ్జిక అయిన పద్మావతి అమ్మవారు. నాయికతో తోడి చెలికత్తె పలికే పలుకులే ఇవి. అమ్మవారి అందచందాలు వర్ణిస్తూ తోడి చెలికత్తె ఏమంటున్నారు చూడండి. అమ్మలారా, కొమ్మలారా, చూశారా ఈ దేవి ముఖకాంతులు, ఆ పద్ధతి చూశారా? అమ్మ బలీయమైన కోరికతో సింగారించుకొని ఎంత విలాసంగా కొత్త కొత్తగా కొత్త కొత్తగా కనిపిస్తోందో చూశారా? చక్రవాకాల వంటి వక్షద్వయం దానికి తగినట్లు అందంగా అమరి ఉన్నాయి. అమ్మ కొప్పులోని పుష్పాలు చూశారా ఎంత వింత శోభ గొలుపుతున్నాయో. అమ్మవారి చెక్కిళ్ళు అద్దపు కాంతులీనుతో మెరుస్తున్నాయి కదా. ఇంత చక్కని అమ్మ ఎన్ని చక్కని శోభలు అధికంగా సమకూరాయో చెప్పశక్యం కావటం లేదు. చెలికత్ అమ్మ శోభను చూసి తరించిపోతున్నారు, ఉవ్విళ్ళూరిపో. అమ్మవారి శరీరం గమనించారా? నెత్త నిలువుగా ఎత్తుగా శృంగార గర్వంతో అతిశయించి ఆమె ప్రేమని పయ్యదపై పమిట వల్లవాటుగా వేస్తూ, ప్రేమని తమ చనుకట్టు మీద వల్లెవాటుగా వేస్తూ ఆ ముఖం మాటి మాటి అటు ఇటు తిప్పుతూ వన్నెల విసన కర్రలా తిరుగుతూనే ఉంది. అమ్మ నోరు వంకరగా తమాషాగా ఎంత అందంగా ఎంత గొప్పగా పెట్టిందో చూశారా, గమనించారా అని అర్థం. ఎత్తైన పెరుదుల అంతరంగ తరంగాలలో స్వామివారిపై ప్రేమను కుమ్మరిస్తూ ఉన్న అమ్మవారి శ్రీ వెంకటేశ్వరుడు కలియబోతూ కూడబోతున్నటువంటి ఈ సందర్భంలో ఆ ఆనందాన్ని గమనించారా? ప్రేమలో ఆరితేరిన అమ్మవారి స్వామిని కూడేందుకు ఎందుకంత ప్రేమ తొందర? వాసవలజ్జికల అలా చెలికత్తెలు మాట్లాడటంలో ఔచిత్యం ఉంది, ఆనందం ఉంది, అర్థం ఉంది, పరమార్థం. అర్థాలు జక్కవ అంటే చక్కెరవాకు, సరులు సరిగా తగినట్టు అనర్థం, వెక్కసం అంటే ఎక్కువ అధిక, సిరులు శోభలు సంపద, గురులు అంటే అధిక, నిలువున ఎత్తుగా, నీటు శృంగార గర్వం. అలాగే పల్లె వల్లెవాడు పైటలాగా కప్పుకొన్న వస్త్రం. నెల్లూరు చిత్తూరు జిల్లాలో ఆ మాట వాడతారు. మళ్ళీ వల్లెవాటేసిందంట, మనకు కూడా కావ్యాలు. మలయు అంటే వ్యాపించు తెరు, సొరటి అంటే విసని కర్ర, కుటుక వంక, కావరం గర్వం, చేవదీరు ఆరితేరు, సర్వం తెలిసిన. విశేష పదప్రయోగం ఇక్కడ గమనించారు వెంకటప్పయ్య. కుటుకు నవ్వు లీకెకు కొండలు గొట్టు అన్న వాక్యంలో కొండలు గొట్లు అన్న ప్రయోగంలో కొండలు అనేది గొప్పదైన అని తీసుకోవాలి. గొట్లు అన్న పదం వాడటంలో ఔచిత్యం కోట్లు లేక లెక్కకు మింది అనే అర్థం అనుకో. గోట్లు కాదు కోట్లు. నేను అనుకున్నాను గోటి పోట్లు కొండలంతున్నాయేమో అనుకున్నా, అది కాదట, అనేకం ఉన్నాయి. అలాగే అన్నమయ్య ఈ కీర్తనలు జక్కవ గుబ్బలు అనే వినూత్న పద ప్రయోగం కావించారు. దానిలో అంతరార్థం బోధపడాలంటే మనకు చక్రవాక పక్షుల గురించి తెలియాలి. చక్రవాక పక్షులు ఎప్పుడూ జంటగానే ఉంటాయి, పక్క పక్కనే అన్ని వేళ అందుకే సనుగవకు ఉపమానంగా వక్షోజాల జంటను ఎంత అందంగా చక్రవాక పక్షుల జంటతో నిర్దేశించాడు అన్నమయ్య చూడండి అంటున్నారు.
ఎప్పుడు పెట్టారు అది? పొద్దున్న. అయితే అయ్యగారు ఏదంటారు మూత.
రేపు విరహోత్కంఠిత గురించి తెలుసుకుందాం. స్వస్తి.
ఉంటే పెట్టారు. అది నేను అటు తోమిన వాటిలో వచ్చింది.